అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలోని 44 గ్రామాలు పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ముంపుకి గురయ్యాయి. ముంపుకి గురైన గ్రామాల గిరిజనులకు గిరిజన ప్రాంతంలోని గిరిజనేతరులకు మైదాన ప్రాంతంలోని పునరావాస కాలనీలను నిర్మించింది ప్రభుత్వం. ఈ పునరావాస కాలనీలకు 43 గ్రామాలకు చెందిన పోలవరం నిర్వాసితులు తరలి వెళ్లి జీవనం సాగిస్తున్నారు. ఒక గ్రామంలోని నిర్వాసితులు మాత్రం గోదావరి వరదలోనే జీవనం సాగిస్తున్నారు. ఆ గ్రామమే తాళ్లూరు. అసలు ఎందుకు తాళ్లూరు గ్రామస్తులు ఆ గ్రామాన్ని ఖాళీ చేయడం లేదు, వారికి నిర్మించిన పునరావాస కాలనీకి ఎందుకు వెళ్లడం లేదు అనే విషయాలను తెలుసుకునేందుకు సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం అనే నినాదంతో ముందుకు వెళుతున్న No1 News Godavari నదిపై బోటు ద్వారా 64 కిలోమీటర్లు ప్రయాణించింది. తాళ్లూరు నిర్వాసితుల వద్దకు వచ్చి గ్రామాన్ని ఖాళీ చేయకపోవడానికి కారణాలను అడిగి తెలుసుకుంది. ముఖ్యంగా తాళ్లూరు నిర్వాసితుల మాటల్లోనే ఆ విషయాలు తెలుసుకుందాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో మనం ప్రస్తుతం ఉన్నాము. పోలవరం నిర్మాణం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా దేవీపట్నం మండలంలో సుమారు 44 గ్రామాలు ముంపుకు గురయ్యాయి. ఈ ముంపుకు గురైనటువంటి ఈ గ్రామాలకు ప్రభుత్వం పునరావాస కాలనీ అయితే నిర్మించింది. గిరిజనులకు గిరిజన ప్రాంతంలో నిర్మించింది, గిరిజనేతరులకు మైదాన ప్రాంతంలో R&R colony నిర్మించడం జరిగింది. అయితే ముంపుకు గురైనటువంటి 44 గ్రామాలటువంటి ప్రజలు 43 గ్రామాల వారు తరలి వెళ్ళడం జరిగింది. ఒకే ఒక గ్రామం అయితే తరలి వెళ్లకుండా గ్రామాన్ని అంటిపెట్టుకుని ఉంది. అయితే అదే గ్రామము తాళ్లూరు గ్రామం అన్నమాట. అయితే ఈ గ్రామంలో నిర్వాసితులు ఎందుకు గ్రామాన్ని వదిలి బయటకు రావడం లేదు, వారు నిర్మించిన పునరావాస కాలనీకి ఎందుకు తరలి వెళ్ళలేదు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం అనే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి No1 News ఈ రోజున తాళ్లూరు నిర్వాసితుల నివసిస్తున్నటువంటి గ్రామానికి రావడం జరిగింది. అయితే వీరు గ్రామాన్ని విడిచి బయటికి ఎందుకు రావడం అనే విషయాన్ని మనతో తాళ్లూరు నిర్వాసితులు అవుతున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, అసలు మీరు ఎందుకు గ్రామాన్ని విడిచి బయటకు రావడం లేదు?
న్యూస్ రిపోర్టర్ వాళ్ళకి నమస్కారం. మేము తాళ్లూరు గ్రామం విడిచి రావడానికి కారణం ఏంటంటే, మేము పెద్ద ఎమరావలంక స్థలము మేము కోరుకున్నాము. అక్కడ ఇల్లు కట్టమని చెప్పాము. అక్కడ కడతామన్నారు ఎంఆర్ఓ గారు వాళ్ళు. అప్పుడు అక్కడ కట్టకుండా పెద్ద భీంపల్లి 3లో కట్టడం వల్ల మేము అక్కడికైతే రాలేమండి. మాకు మేము కోరుకోలేదు ఆ ప్లేసు, ఎందుకు కట్టారనేసి మేము కోర్టుకి వేసామండి. కోర్టు నుంచి మాకు ఇంతవరకు ఎటువంటి ఇది రావలేదు. దానివల్ల జిల్లా కలెక్టర్ గారు వచ్చి అడిగారు, రండి మీకు అన్ని సదుపాయాలు ఉంటాయని చెప్పారు. సార్ ఈ క్లియరెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుందో చూసి మేమే వస్తామండి మీ దగ్గరికి అని చెప్పాము. ఆ తర్వాత మొన్న సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత సార్ మేము ఎలాగ అక్కడికి వస్తున్నాం కనుక పెద్ద భీంపల్లి 3లోకి మాకుండే ఇల్లు లీకేజీలు, బాత్రూములు, తర్వాత వాటర్ ఇల్లు లీకేజీలు, బాత్రూమ్లు ఎంత శుభ్రం చేయండి, తర్వాత ఇళ్ళ దగ్గర మట్టి పోయించి శుభ్రం చేయించమని చెప్పాము ఎంఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిటి గారికి. అలా శుభ్రం చేసిన వెంటనే మేము అక్కడికి రావడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. సబ్ కలెక్టర్ గారు మాకు వెహికల్ పెడతామన్నారు. ఆ వెహికల్ కూడా అరేంజ్మెంట్ చేసి శుభ్రం అయిన తర్వాత మేము రావడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. అలాగే మా పొలానికి పొలం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వగలరు, అదైనా ఆయకట్టులోనే. తర్వాత R&R వచ్చేది కొంతమందికి ఉంది, అది ఇవ్వాలి. స్ట్రక్చర్ వాల్యూ ఉంది, అది కూడా కొంతమందికి రావాల్సి ఉంది, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత 18 సంవత్సరాలు నిండిపోయి 27 సంవత్సరాల వరకు ఉన్న కుర్రోళ్ళు చాలామంది ఉన్నారు, అమ్మాయిలు ఏంటి అబ్బాయిలు ఏంటి, వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని మంచి చేస్తారని గవర్నమెంట్ వారికి మనం చేసుకుంటున్నాము.
మాకు ఎస్ఎస్సి డేటాలో ఉందండి మా పేరు, కానీ పైకి తీయట్లేదు. నాకు నలుగురు పిల్లలు, మరి మేము ఏం తిని బ్రతకాలండి? మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. మాకు అక్కడికి వెళ్ళిన కాలనీ కాడికి వెళ్ళిన ఇల్లు రాదు కదండి.
ప్యాకేజ్ అని వచ్చిందా?
ప్యాకేజీ లేదండి, ఇప్పుడు ఆర్ఎంఆర్ పేరు లేదండి.
ఇంటి
ఇంటి ప్యాకేజీ అయితే వచ్చింది, ఎస్ఎస్సి డేటాలో ఉంది పేరు.
ఎస్ఎస్ డేటా ఉందండి, కానీ ఎస్ఎస్ డేటా ఉంది కానీ వాళ్ళు బయటకు తీయకుండా మనకి ఇలాగా మబ్బు పెట్టి అలా చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు, ఆఫీసర్లు.
ఆఫీస్.
దాన్ని బట్టి ఏం చేయాలో మనకి తోచట్లేదు. ఎన్నో కాదు ఇచ్చాం, ఇచ్చిన పని అవటం లేదు. ఈఆర్కి ఎంఆర్ఓకి అన్ని ఇచ్చాం కాతకలు, ఏం పని అవటం లేదు. ఏం చేయ ఇప్పుడు చూసినా మళ్ళీ మన సపోర్ట్ గారు వచ్చారు, ఆయనకి ఇచ్చాం పని అవుద్దమ్మా అన్నారు, ఏం లేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నచ్చిన చోట కట్టలేదని అనేసరికి అందరూ గ్రామస్తులు అందరూ వెళ్ళమని అనుకున్నాము. అనుకునేటప్పుడు అలాగా ఇంకా అందరం కూడా అలాగా ఆగిపోయాం. ఇంకా ఇప్పటికైనా అక్కడికి పోవటం తప్పట్లేదండి. అందుకు నాకు ఇంటికి లేదు, ఇంటి డబ్బులు పడలేదు, ఆరండాలు పడలేదు. ఇంతవరకు నాకు కనీసం నా భర్త పోయడంటే పెన్షన్ డబ్బులు కూడా లేవండి. ఇంకా అలాగా ఎలాగో ఈ కొండల్లోనే అలాగే బోధిస్తాను మనం. ఇంతవరకు ఇంకా ఉండడానికి కూలి పని చేసుకొని తినడానికి కూడా లేదు, ఏం చేసుకొని తినడానికి కూడా లేదు. అందుకని అందరూ అక్కడికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని అన్ని బాగా చేసి మాకు ఒప్పజెప్పేస్తే అక్కడికి వెళ్ళిపోతామని.
ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురండి, ఒక పాప ఇద్దరు బాబులండి. అంతండి నా బాధ. ఇంకా ఇంత మించి చెప్పలేను.
అయితే ప్రస్తుతం తాళ్లూరు నిర్వాసితులు చెప్తా ఉన్నారు, వారు తమ గ్రామాన్ని ఖాళీ చేయాలంటే వారికి నిర్మించినటువంటి పునరావాస కాలనీ ఏదైతే ఉన్నదో ఆ పునరావాస కాలనీ ప్రస్తుతం ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి దుస్థితుల్లో వారు చూస్తూ ఉన్నారు. అయితే వారు పునరావాస కాలనీకి వెళ్ళాలంటే వారికి నిర్మించినటువంటి ఆ కాలనీను శుభ్రం చేయాలని, అక్కడ ఉన్నటువంటి కాలనీ అన్నింటిలో కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తే మేము ఖచ్చితంగా మా గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్తామని మనతో నిర్వాసితులు అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ శేఖర్తో ఉదయ్, అల్లూరు జిల్లా నుండి.